ఆదిలాబాద్ టౌన్ తిరుపెల్లి వాడలో పద్మశాలి సంఘం వారు బోనాల పండుగను పెద్ద ఎత్తున మహిళలతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు ముఖ్య అతిథులుగా రావడం కూడా జరిగింది.
ఈరోజు తిరుపెల్లి సంఘం ఆధ్వర్యంలో మరి అధ్యక్ష కార్యదర్శులు మేకల నరసింహరావు గారు, అదేవిధంగా జక్కుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళలందరూ కూడా పెద్ద మొత్తంలో బోనాల పండుగ జరపడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ తిరుపెల్లి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున శరణార్థులు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా చాలా ఘనంగా విజయవంతంగా జరపడం జరుగుతుంది. ఈ రోజు కూడా బోనాల పండుగ వారు ఎన్నికైన తర్వాత రెండోసారిగా నిర్వహించడం జరిగింది. మరి పోచమ్మ తల్లి దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, మరి అందరినీ కుల బాంధవులందరినీ, పద్మశాలి కుల బాంధవులే కాకుండా మరి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా, మహిళలు అందరూ కూడా చల్లగా ఉండాలని, మరి అదే విధంగా పాడి పంట అన్ని కూడా బాగుండాలని చెప్పి ఆ పోచమ్మ తల్లిని కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అందరికంటే ముందు పోచమ్మని దర్శిస్తే మనం అందరం చల్లగా ఉంటామని చెప్పి ఒక మన నమ్మకం, ప్రగాఢ నమ్మకం. ఆ నమ్మకాన్ని కూడా మనం వమ్ము చేయకుండా ప్రతి సంవత్సరం కూడా ఈడ మేకల్ని కోయడము, ఇంత గొప్పగా మహిళలందరితో కలిసి ఈ పండుగ నిర్వహించడము, వారందరికీ తిరుపెల్లి పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున శరణార్థులు తెలియజేస్తూ వారిని అభినందిస్తూ, మరి రాబోయే కాలంలో కూడా మనం అందరం కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తూ మనము పద్మశాలి సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చేస్తున్న కార్యక్రమాలను కూడా అభినందిస్తూ, మరి ఇంకా ముందు ముందు తిరుపెల్లి పద్మశాలి సంఘం అధ్యక్షులు మేకల నరసింహరావు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి జక్కుల శ్రీనివాస్ గారు, వారి బాడీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరిగింది చాలా గొప్పగా. ఇది రెండవసారి, ఆయన ఎన్నికైన తర్వాత రెండవసారి. మరి ఆయన పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ ఈ కార్యక్రమంని మరి జక్కుల సీనన్న, వారి సభ్యులు, వెంకన్న వీళ్ళందరూ కూడా బాగా పెద్ద మొత్తంలో నిర్వహించడము, మరి గొప్పగా మహిళలందరూ కూడా భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరూ సంకల్పంతో పోచమ్మ దగ్గరికి రావాలి, మనం పండుగ చేసుకోవాలి, మనం అందరం బాగుండాలి అని దృక్పథముతో మరి ఈ రోజు మహిళలందరూ కూడా పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ తెరిపెల్లి నుంచి మొట్టమొదటిసారిగా సక్సెస్ఫుల్ గా చేస్తున్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే పోచమ్మ అంటే మనందరికీ ముందు కన్నతల్లి లాంటిది. మరి పోచమ్మ దేవుని వేస్తే మనం అందరం కూడా చల్లగా ఉంటామని మన నమ్మకం. ఆ నమ్మకాన్ని ప్రతి ఒక్కరు కూడా వమ్ము చేయకుండా మనందరినీ చల్లగా దీవించాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకుంటూ, ఈ తిరుపెల్లి పద్మశాలి సంఘం మహిళలందరూ మరి మగవాళ్ళందరూ కూడా దానికి సపోర్ట్ గా ఉన్నందుకు పేరు పేరున మరొకసారి శరణార్థులు తెలియజేస్తూ జై పోచమ్మ.
బోనాల పండుగ సందర్భంగా మహిళలందరికీ, తెలంగాణ ఆడపడుచులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత ఘనంగా తిరుపెల్లి పద్మశాలి కుల బాంధవుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు అందరూ సోదరులు కూడా కలిసి వచ్చి పోచమ్మ తల్లికి బోనం సమర్పించడము ఒక గొప్ప విషయము. ఎందుకంటే మన హిందూ ధర్మ సాంప్రదాయాల్ని మనము కొనసాగిస్తే, ఆ ఆచారాల్ని మనము చేస్తుంటే మన పిల్లలు, వచ్చే తరము, నేటి తరం అందరూ కూడా నేర్చుకుంటారు. మరి హిందూ ధర్మంలో ఏ పండుగ చేసినా దాని వెనకాల శాస్త్రీయత ఉంటది. మరి ఆషాఢ మాసం రాగానే వర్షాలు పడి పంటలు సమృద్ధిగా పండాలని చెప్పి ముందు ఊళ్ళో మనం పోచమ్మ తల్లికే దండం పెట్టుకుంటాము. అందులో భాగంగా ఈ రోజు ఆషాఢ మాసానికి సంబంధించి బోనం సమర్పించడము, మరి ఈ కుల బాంధవుల ఆధ్వర్యంలో జరిగిన ఇంత ఘనంగా జరిగిన కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిరుపెల్లి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ బోనాల పండుగ చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది మేము ఈ బోనాల పండుగ జరుపుకోవడం ఇది రెండవసారి. ఈ సంఘం నుండి మా కుల బాంధవులు మాకు అన్ని వేళ సపోర్ట్ చేస్తూ మామూలు మా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మా ఆహ్వానానికి విచ్చేసిన సుహాసిని రెడ్డి మేడం అండ్ ఆశమ్మ మేడం, బొమ్మకట్టి గారు, మా కుల బాంధవులు, పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాకు ఈ పండుగ వలన అమ్మోరు తల్లి అన్ని వేళ మంచి చూసుకొని పాడి పంటలు, పశు సంపద అందరికీ మేలు కలగాలని కోరుచు.
నుంచి బోనాల పండుగ ఏర్పాటు చేశాం. మా పద్మశాలి సంఘము అందరూ ఒకే పట్టుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇలా చాలా చాలా పండుగలు జరుపుకోవాలా. బోనాల పండుగ ఒకటి, మళ్ళా తర్వాత బతుకమ్మ పండుగ అన్ని జరుపుకోవాలా పద్మశాలి సంఘం నుండి. Thank you అండి.
తిరుపెల్లి పద్మశాలి సంఘం తరపున తిరుపెల్లి వారు ఆహ్వానం మేరకు తాలూకా కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ, పద్మశాలి కులస్తులు అందరూ హాజరైనందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. మరియు తిరుపెల్లి పద్మశాలి సంఘానికి, సంఘ సభ్యులందరికీ పేరు పేరు నా యొక్క శరణార్థులు. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో ఈ తిరుపెల్లి వీరికి రెండో సంవత్సరము. ఇప్పుడు ఏమంటే వర్షం పడ్డ కారణంగా కొంచెం లేట్ అయింది. వర్షం కారణంగా కొద్దిగా లేట్ అయింది. కానీ ఘనంగా ఈ కార్యక్రమం ఇక ముందు కూడా ఈ కమిటీ సభ్యులు ఏదైతే కొత్త కమిటీ కూడా ఎన్నుకునేది ఉన్నది, ఈ కమిటీ సభ్యుల ఆధారంతో అందరు కలిసి కట్టుగా పనిచేసి ఇసుంటిది ముందు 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 ఇక మంచి కార్యక్రమాలు, ఇసుంటి ఆషాఢ బోనం కానీ, బొడ్డెమ్మలు కానీ, ఇసుంటి కార్యక్రమాలు చేయాలని ఆ పద్మశాలి తిరుపెల్లి సంఘానికి నా యొక్క ధన్యవాదములు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.